Baba Baba Baba. Oh Rikala Madana Manashandara Baba Baba Baba. Holy God, Ribaba Shabara Baba Baba Baba. Ridho Namana Shandara Baba Baba. Hallelujah. Praise the Lord. Hallelujah. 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 Praise the Lord Jesus. Hallelujah. We praising you, Lord. Hallelujah. Hallelujah. Yesu Raja, వందనాలు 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 వందనాలు. Praising you, Lord. Hallelujah. Hallelujah. యేసు నీకు మహిమ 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 మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. Hallelujah. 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 ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయేనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయేనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. Hallelujah. We praising your name, O Lord. Rabashanda Rabba Baba. Holy Spirit of God, we thank you, Lord. We thank you, Lord. We thank you, Lord. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు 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 వందనాలు. గ్లోరీ బదరబ షందర బాబా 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 రిబాబా షందర బదర షకిన మాందు రబాబా రిబ్లోందర షంద రిబాబా బాబా బా ఓగ్దోనమన షంద రబా బాబా బా. Holy Spirit of God, we thank you, Jesus. We thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Visit us, Lord. Visit us, Lord. Visit us, Lord. Fill us with your Spirit, Lord. Fill your people with your anointing.
Oh Riba Shanda Rabba Rabba Baba Rigdo Namana Shanda Rabba Rabba Baba Baba Ribando Namana Shanda Rikonda Namana Rimanda Namana Shanda Rabba Rabba Rido Namana Shanda Rabba Baba Baba Rigdo Namana Shanda Riba Baba Baba Rido Namashanda Rialo Rigdo Namana Shanda Rabba Baba Baba O Rikola Madhara Shanda Rabba Baba Baba Glory Badara Shanda Rabba Baba Baba. Holy Spirit of God, we thank you, Jesus. రండి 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 అభిషేకమా, రండి ప్రభా, రండి ప్రభా, రండి ప్రభా. అభిషేకించండి పరిశుద్ధాత్ముడా, అభిషేకించండి పరిశుద్ధాత్ముడా. నీ ప్రజలను దర్శించండి ప్రభా, నీ ప్రజలను దర్శించండి ప్రభా. ఓ తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమ, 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 మహిమ నీకే మహిమ, మహిమ, మహిమ. Glory Badaraba Shandara Baba Baba Ba Rikodana Manana Shandara Baba Ba Riblondana Mana Shanda Riba Baba Ba Oliko Ramasaki Dunamana Shandara Ba Orito Nama Shanda Riba Umola Karashanda Ribo Imandurela Shandaria Riklondana Mana Shandara Baba Baba Rimanduna Shanda Riba Olo Rashanda Rabashanda Rima Rikola Manduna Shandaria Baba Ba Ridona Mandura Baba Baba Ba Rikonda Manashanda Rabba Baba. Holy God, Holy God, Holy God, Holy God. Rabashamenduna Manana Rikondana Jesus Rubonana Ribona Shabonda Nama Rimanduna Manashanda Rabanduna Rimanduna Nashanda Riba Okura Mashanda Riba Baba Ba Rikonda Namashanda Rabba Baba. Holy Spirit of God, we welcome you, Lord, welcome you, Lord. బలహీనులను దర్శించండి ప్రభా, రోగులను దర్శించండి ప్రభా, బలహీనులను దర్శించండి ప్రభా, రోగులను దర్శించండి ప్రభా. తండ్రి బలహీనులను స్వస్థపరచండి ప్రభా, రోగులను శుద్ధులుగా చేయండి పరిశుద్ధాత్ముడా. జాలిపడండి ప్రభా, జాలిపడండి ప్రభా. నాయనా దయనీయమైన స్థితిలో అనేక మంది ప్రభా తండ్రి నాయనా ప్రభా మరణిస్తున్నారు, అనేక మంది వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు, అనేక మంది ప్రభా తండ్రి హాస్పిటల్లో నాయన డబ్బులు కట్టలేని స్థితిలో నాయన అనేక మంది ప్రభా మరణిస్తున్నారు, అనేక మంది ప్రభా నాయన ఎంతగానో ప్రభా నాయన తండ్రి వేదనతో ఉన్నారు ప్రభా. తండ్రి దర్శించండి ప్రభా, వేదనలో ఉన్న వారికి విడుదల ఇవ్వండి ప్రభా, రోగముతో ఉన్న వారికి విడుదల ఇవ్వండి ప్రభా, సమస్యలున్న వారికి విడుదల ఇవ్వండి ప్రభా. తండ్రి మీరు దర్శించండి, దర్శించండి.
గ్లోరీ బదరషందర బాబా బాబా బాబా. దర్శించండి పరిశుద్ధాత్ముడా, అయా నీ ప్రజలను దర్శించండి పరిశుద్ధాత్ముడా, అయా నీ ప్రజలను దర్శించండి ప్రభువా. ఓ తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆర్థిక సమస్యల చేత, అప్పుల సమస్య చేత తండ్రి బంధించబడిన వారికి నాయన విడుదల ఇవ్వండి. యేసు నామములో విడుదల కలుగునుగాక, యేసు నామములో విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక. గ్లోరీ బాదరషంద రబా బాబా బాబా రిమాంద నమషంద రిబాందు రుక్లోంద రబా రిమాందు నమషంద రిబా మోనషంద రబా రికోంద నమషమేందు రబ్లోనన రిధో నమనషంద రబా బాబా బా రికోంద నమషంద రబా బాబా బాబా. Holy Spirit of God, Holy Spirit of God, we thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. రండి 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 పరిశుద్ధాత్ముడా, అభిషేకించండి, అభిషేకించండి ప్రభువా. నీకు వందనాలు. ఆ బలహీనులను నాయనా దర్శించండి ప్రభువా. ఆ తండ్రి ఉద్యోగముల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డలకు ఆ ఉద్యోగములు అనుగ్రహించండి ప్రభువా. ఆ తండ్రి నీకు స్తోత్రాలు. ఆ తండ్రి నన్ను లేమిలో ఉన్న వారికి ప్రభా, ఆ తండ్రి సమృద్ధి అనుగ్రహించండి ప్రభా. యెహోవా ఈరే మీరు చూసుకోండి ప్రభా. అయా బలపరచండి తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం నాయనా. నా యొక్క నాయనా ఆ దేశాన్ని, రాష్ట్రాన్ని ప్రభా, ఆ తండ్రి మీరు రక్షించండి ప్రభా. మా దేశము, రాష్ట్రము ప్రభా, ఆ తండ్రి నీకు వందనాలు. ఆ తండ్రి రక్షించండి ప్రభా, నీ ప్రజలను కాపాడండి ప్రభా. ఓ తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ దరబషందర బాబా బాబా రిబాంధనమషందర బాబా. నీ వాక్యంలో మాట్లాడుతున్నారు తండ్రి, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థించండి అని మాట్లాడుతున్నావు తండ్రి. తండ్రి అవును ప్రభా, ఆయన శోధనలో ప్రవేశించకుండా ఆ తండ్రి నాయన మెలకువ కలిగిన ప్రార్థన నీ ప్రజలకు అనుగ్రహించండి ప్రభా. మెలకువ కలిగిన ప్రార్థన నీ ప్రజలకు అనుగ్రహించండి ప్రభా. యేసు యేసు యేసు, మహిమ మహిమ మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే ఘనత, మహిమ ఘనత ప్రభావంలో నీ నామానికే చెల్లునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Hallelujah, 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 hallelujah. యేసు నీకు మహిమ, మహిమ, మహిమ. తండ్రి నీకు వందనాలు. రండి, రండి, రండి పరిశుద్ధాత్ముడా, నీ ప్రజలను అభిషేకించండి, నీ ప్రజలను అభిషేకించండి. ఆయన బంధకములో ఉన్న వారికి విడుదల యేసు నామములో కలుగును గాక. అపవాది కట్ల చేత బంధించబడిన వారికి యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. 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 Glory, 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 glory. దరవషందరబ బాబా బాబా రిమాందన మషందర బాబా బాబా ఇమాందన షందర బదర బాబా బాబా ఇమాందురషందర బాబా బాబా రిగ్దో నమషందర బాబా. Holy Spirit of God, రికోందు నమషంద రిబాబా బాబా రిమాందు నమషంద రిక్లోంద్ రికేందు రహ రిమాంద రిక్లేందు రహాందురషై రిమాందు నమషందర బాబా బాబా. పరిశుద్ధాత్ముడ దర్శించండి ప్రభువా, నీ ప్రజలను దర్శించండి ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఎవరు ఏ సమస్యతో నాయనా ఆ తండ్రి దిగులుతో ఉన్నారో, ఎవరే బంధకము చేత బంధించబడ్డారో ఆ ప్రతి బంధకములు యేసు నామములో విడుదల కలుగునుగాక. యేసు నామములో విడుదల కలుగునుగాక. తండ్రి దర్శించండి నీ ప్రజలను, తండ్రి దర్శించండి నీ ప్రజలను. అయా మీరు దర్శించండి. యేసు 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 యేసు. మహిమ, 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 మహిమ. తండ్రి నాయన ఈ అంచె దినాల్లో ఒక నూతనమైన ఉజ్జీవము, ఆ నూతనమైన అభిషేకము, నూతనమైన ఆ కృప నీ సంఘానికి కలుగునుగాక. నూతనమైన ఉజ్జీవము కలుగునుగాక. ఈ అంచె దినాల్లో విశ్వాసముతో నిలవబడే వారు ప్రభా లేపండి పరిశుద్ధాత్ముడా, విశ్వాసులను లేపండి ప్రభా. ఓ తండ్రి నీకు వందనాలు. ఓ తండ్రి నైనా నశించిపోతున్న వారికి విడుదల ఇవ్వండి ప్రభా. నశించిపోతున్న ప్రజలను ప్రభా ఓ తండ్రి వెదికి రక్షించండి పరిశుద్ధాత్ముడా. యేసు యేసు యేసు. మహిమ, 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 మహిమ నీకే అయా. నీకు స్తుతి నీకే, మహిమ నీకే, స్తుతి నీకే, మహిమ నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజా హల్లెలూయా, హల్లెలూయా. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా ఆ సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా ఆ సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షముగా ఆ యుద్ధములు చేసినదే, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన ఆ భయమేమి లేకుండిరి. అగ్నిలో పడవేసిన ఆ భయమేమి లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. Hallelujah, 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 hallelujah. Glory the రవశంద రవ బాబా బాబా బాబా. యెహోవా నీ నామం ఎంతో బలమైనది అయా, నీ నామం ఎంతో ప్రభావం కలిగినది ప్రభువా. నాయన మోషే ప్రార్థించగా ఆ తండ్రి మన్నాను కుమ్మరించి నీ ప్రజలు ఆకలి తీర్చిన దేవుడు ప్రభువా. మరి ఈ దినమును ప్రభా అనేక మంది ప్రభా ఆకలితో అలమటించిపోతున్న వారు, ఓ తండ్రి నన్ను తల్లిదండ్రులు లేని బిడ్డలు, అనాథలు, దిక్కులేని వారు ప్రభా అనేక మంది నశించిపోతున్నారు ప్రభా. ఓ నాయన ఆకలితో మరణిస్తున్నారు ప్రభా. ఓ తండ్రి నీకు వందనాలు. దిక్కులేని వారికి నాయనా తండ్రి దిక్కై నిలబడే దేవా అయా రండి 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 ప్రభువా, రండి ప్రభువా. మా ప్రార్థన మీరు ఎప్పుడు తోసివేయలేదు, మా ప్రార్థన మీరు ఎప్పుడు తీసివేయలేదు. పరిశుద్ధాత్ముడా రండి రండి రండి.
రండి రండి పరిశుద్ధాత్ముడా. గ్లోరీ దరబ షందరబ బాబా బాబా రిబాదర షంద రిబాందు నమన షకి నమన రిమాధన షంద రిబానన రిమాందన షందరుబోందన రికోందన షందరబాందునన రిబాదర రబ రిబాందురబ షందర బాబా బాబా రిబౌందు నమన షకీన మాందుర బాబా రుకోందన మన షందర బాబా బాబా రిబాధన మషందర బాబా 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 రిగ్దో నమన షందరి బాబా బాబా. Holy Spirit of God, hallelujah, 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 hallelujah. సోలిపోవలదు మనసా, సోలిపోవలదు, సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. నినుగని పిలచిన దేవుడు మరచిపోతాడా? నినుగని పిలచిన దేవుడు మరచిపోతాడా? సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. ఇకటులు ఈ బంధులు నిన్ను చుట్టిముట్టినను, ఆశదీర్చే ఆత్మ నిన్ను చేర ప్రార్థించు. ఆశదీర్చే ఆత్మ నిన్ను చేర ప్రార్థించు. సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. హల్లెలూయా. యేసు యేసు యేసు, నీ నామములో శక్తి ఉంది ప్రభువా. యేసు క్రీస్తు నామములో ఈ రాత్రి గొప్ప విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. బంధకములో ఉన్న వారికి విడుదల కలుగును గాక. ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ఓ తండ్రి, నీ ప్రజలను దర్శించండి ప్రభా. ఓ తండ్రి, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో యేసు నామములో ఆ సమస్య నుండి విడుదల ప్రకటిస్తున్నాను. యేసు నామములో ఓ తండ్రి నాయన బంధకము నుండి, అపవాది తంత్రములు కట్ల నుండి యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను. ఆ బలహీనపరచు దురాత్మ, ఆ బలహీనతో రోగముతో ఆ తండ్రి నాయన కట్టినటువంటి, ఆ బంధించినటువంటి దురాత్మ యేసు నామములో ఇప్పుడే బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను. తండ్రి, నీ ప్రజలకు విడుదల ఇవ్వండి, విడుదల ఇవ్వండి తండ్రి. దర్శించండి, దర్శించండి, దర్శించండి నాయనా, దర్శించండి ప్రభువా. ఆ తండ్రి, ప్రయాణములో ఉన్న వారికి సహాయం చేయండి, క్షేమకరమైన ప్రయాణములు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయా. నీకు స్తుతులు, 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 స్తుతులు. మహిమ, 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 మహిమ. నీకే మహిమ, నీకే ఘనత తండ్రి. నాయన గర్భఫలము లేని బిడ్డలకు యేసు నామంలో గర్భఫలము కలుగునుగాక. యేసు నామములో గర్భఫలము కలుగునుగాక. యేసు నామములో గర్భఫలము కలుగునుగాక తండ్రి. సంతు లేని దాని ఎలాలుగానో కుమారులు సంతోషం గల తల్లిగా మారుస్తా అంటున్నావు. అనగా ప్రభా, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమును ఇస్తా అంటున్నావు ప్రభా. ఓ తండ్రి, నీ ప్రజలకు నాయన నిన్ను వేడుకుంటున్న ఈ ప్రజలకు ఓ తండ్రి నాయన యేసు నామములో గర్భఫలములు కలుగునుగాక. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగునుగాక. ఉద్యోగము లేని వారికి ఉద్యోగములు దొరుకునుగాక తండ్రి నాయనా. నీకు స్తోత్రాలు. ఆర్థిక సమస్యలు వారికి విడుదల కలుగునుగాక. అపవాది బంధకాల్లో ఉన్న వారికి యేసు నామములో విడుదల కలుగునుగాక. ఆ తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. అప్పుల సమస్యల వారికి యేసు నామములో విడుదల కలుగునుగాక తండ్రి. దర్శించండి, దర్శించండి ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. యేసు రాజా నీకు వందనాలు, వందనాలు. మహిమ కలిగిన దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, మేలు చేసేవాడా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజా వందనాలు, వందనాలు. మహిమ కలిగిన దేవానికి వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు, మహాగణుడా వందనాలు, అద్భుతకరుడా నీకు వందనాలు, ఆలోచనకర్త వందనాలు, అత్యున్నతమైన దేవా వందనాలు, మహాగణుడా వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు, అత్యున్నతమైన దేవా వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు, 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 నీవే నాకు చాలును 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 యేసు. హల్లెలూయా. యేసుక్రీస్తు మహిమ ఆ సంఘ పరిచర్యలను దర్శించండి ప్రభువా. ఆ యేసుక్రీస్తు మహిమ ఆ సంఘ బిడలను దర్శించండి ప్రభువా. నాయనా నీకు వందనాలు. ఆ కొత్త మూలపేట సంఘ సభ్యులను దీవించండి తండ్రి. కొత్త మూలపేట సంఘ సభ్యులను ఆ పేరు పేరుని దర్శించండి, దీవించండి, విడుదలవ్వండి. ఆ తండ్రి నీ కృప అనుగ్రహించండి. కొండైపాలెం సంఘ ఆ సహోదరి సహోదరులను దర్శించండి. కాకినాడ కొండైపాలెం సంఘ సహోదరి సహోదరులను దర్శించండి. ఆ తండ్రి నాయన బలహీనలను స్వస్థపరచండి, రోగులను శుద్ధులుగా చేయండి తండ్రి. నీకు బంధకముల వారికి విడుదలవ్వండి, ఆర్థిక సమస్యల వారికి విడుదలవ్వండి, అపవాది తంత్రాల చేత పీడించబడుతున్న వారికి యేసు నామములో విడుదల కలుగును గాక తండ్రి. స్వస్థపరచండి, విడుదలవ్వండి. నాయన నీ కార్యాలు ప్రతి కుటుంబంలో జరుగునుగాక, నీ కార్యములు ఆ కుటుంబాల్లో జరుగునుగాక తండ్రి. మీరు దీవించండి, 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 దీవించండి పరిశుద్ధాత్ముడా. అయా మీరు దీవించండి పరిశుద్ధాత్ముడా. అయా మీరు దీవించండి పరిశుద్ధాత్ముడా. అయా మీరు దీవించండి పరిశుద్ధాత్ముడా. యేసు, యేసు, యేసు. హల్లెలూయా, హల్లెలూయా, Hallelujah, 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 hallelujah. యేసు రాజా వందనాలు, వందనాలు, వందనాలు. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నా తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసుక్రీస్తు మహిమ సంఘ పరిచర్యలో మరి నాయన రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆశీర్వదించండి ప్రభా. ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రజలను కూడా దర్శించండి ప్రభా. ఆ తండ్రి, ఎవరే సమస్యలను వారు ఆ ప్రభా నాయన, ఎవరే బంధకంలో వారు విడుదలవ్వండి, స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం, వ్యాధి కలుగుతున్న నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. God bless you all. Praise the Lord, praise the Lord.